ఒకసారి జరిగింది ఏమిటంటే, నాకు ఒక పంచాయతీ వచ్చింది. నాకు పంచాయతీలు చేయడం అంటే ఇష్టం. అయితే అన్నిట్లో ఫెయిల్ అయిపోతాను. ఈ పంచాయతీ ఖచ్చితంగా నేను చేయగలను అని ఒక కాన్ఫిడెన్స్తో వాళ్ళని కూర్చోబెట్టి, కుర్చీ వేసి కూర్చోబెట్టి నేను అన్నాను, కాఫీ తాగుతారా అన్నాను. వద్దు అన్నారు. టీ తాగుతారా? వద్దు అన్నారు. అమ్మాయి నువ్వు అన్నా, వద్దు అనింది. తినొచ్చినారా? లేదు అన్నారు. మరి తాగండి. లేదు తాగము, మా కేసు ఏదో సెటిల్ అవ్వాలా అన్నాను. నేనన్నా కేసులు కాదు, ఇక్కడ సమాధాన పరుస్తారు, అదే అదే అని. ఏం మీ సమాచారము అని అడిగితే ఆడంటాడు, మాకు పెళ్ళి 2 నెలలు 3 నెలలు కాలే, ఇది దాని దగ్గరికి నన్ను రానివ్వడం లేదు అయ్యగారు, నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు అని. అమ్మ పెళ్ళి అయిన తర్వాత భర్తతో కూడా నువ్వు ఉండాలి కదా, వాటితో సంసారం చేయాలి కదా, ఎందుకు అట్లా చేస్తావు అంటే ఆమె అనింది, నాకు ఇష్టం లేదు. ఆ మాట ఏదో పెళ్లి కాక ముందు చెప్తే నీ దారి నీది, వాని దారి వాంది అయిపోయిండేది. 10 మంది చూసినారు మీరు పెళ్లి చేసుకునేది, 10 రూపాయలు ఖర్చు పెట్టుకున్నారు, మీ వాళ్ళకి ఖర్చే వీళ్ళకు ఖర్చే. ఇప్పుడు నాకొద్దు అంటే ఎట్లా కుదురుతుంది మా అని కారణం చెప్పు నాకు అని అన్నాను. అడగండి సార్, అడగండి సార్ అన్నాడు. ఎవరు? మొగుడు. గట్టిగా అడగండి సార్ అని. గట్టిగానే అడుగుతాను, ఆగరు, అంత ఆతరపడద్దు అని నేను అడిగిన. చెప్పుమ్మా అనని. ఆమె అనింది, నువ్వు వాని చేయి పైకెత్తి వాసన చూడు అనింది. వాని చేయి పైకెత్తి నేను వాసన చూడాలనా, అదేంది అదే అనని. ఒకసారి వాని చేయి పైకెత్తమను, నువ్వు వాసన చూడు అని. అదేం టెస్టే, నీ సంసారానికి నేను వాసన చూసేదానికి సంబంధాలు ఏమున్నాయి? విచిత్రమైన మాట అది. నాకు మతిపోయింది. రే ఇట్లా రారా అని ఇట్లా చూస్తే భయంకరమైన వాసన, పాపము అని నేను అని ఇట్లా అన్నా. ఆ పిల్ల నన్ను చూసి, మూతి ఎందుకు అట్లా అనుకున్నారు సారు అనింది. మరి ఒక నిమిషానికే నీ మూతి అట్లా సొట్టాలు పోయిందే, నేను ఎట్లా సంసారం చేయాలా అని. వాడంటాడు, ఆమె దగ్గర కూడా వాసన ఉంది చూడండి, ఆ పిల్ల దగ్గర వాసన చూసే పని నాకు లేదు, కానీ వాసన పోయే మార్గం లేదన్నా చూడరా అన్నాడు. నువ్వే చెప్పు సార్ అన్నాడు. సరే, నేనేం చేసినానంటే ఒక 100 రూపాయలు ఇచ్చి సెంటు కొనుక్కోరా అన్నాను. వాడు 100 చూసి దీనికి వస్తుందా అన్నాడు. ఇంకెంతరా అంటే వాడంటాడు, మంచి సెంట్ అయితే 600 అవుతుంది అన్నాడు. 600?
మంచి సెంటు 600 రా. రే నాకు ఏదో నువ్వు టోపీ వేస్తా ఉన్నావు సార్, ఎవరు నన్ను అడుక్కోపో, మంచి సెంటు 600 అవుతుందని. సరే ఇలా సంసారం కుదురుకోవాలా, పోతే పోతుందని చెప్పి 600 ఇచ్చి సెంటు కొనుక్కొని రాపోరా నేను. సెంటు కొనుక్కొని రాపోరా అన్నోడు రానేలే. వాని వెనకాల ఈ పిల్లదే పోయింది, ఆ పిల్లదే రాలే, ఈ రోజు వరకు రాలే. ఆ పంచాయతీలో 600 పెనాల్టీ నాకు. నా జీవితంలో ఒక పంచాయతీ కూడా నేను గెలలేదు. ఎన్నో పంచాయతీలు 600 పెనాల్టీ వేసేసి వెళ్ళిపోయింది. అప్పుడు అనుకున్నా, రే రాజశేఖర, అసలు నీకు బుద్ధి ఉందా? పంచాయతీలు నీకు అసలు సరిపోరా. మీ నాయన అంటే పంచాయతీలు చేసేవాడు, పెద్ద మొగోడ్లాగా కుర్చీలు వేసుకొని కూర్చుంటావు, ఆఖరికి చూడు 600 పెనాల్టీ వేసిపోయిరి అనని. అప్పుడు అనుకున్నా, నిజమే ప్రభా, ఈ పంచాయతీలు నా వల్ల కాదు, కానీ ఎవరిని నా దగ్గరకు రానికుండా సాయం చేయి, ఎవడో వస్తాడు, ఉన్నట్టుండి నేను ఉద్రేకమైపోతాను, అన్నీ మర్చిపోయి ఉద్రేకమైపోతాను, పెనాల్టీ లేసి వెళ్ళిపోతారు ప్రభువా, దయచేసి ఇంకెవరిని రానివద్దని. దేవుని మహాకృప, ఎంతవరకు ఎవరు రాలే, మీరు కూడా రావద్దండి. ఎందుకంటే నా చేత పంచాయతీలు చేసేది రాదని చాలాసార్లు ఓడిపోయినాను. పంచాయతీల దాకా మనం వెళ్ళకూడదు. మన ఇంట్లో మనమే సర్దుకోవాలా, ప్రేమగా పలకరించుకోవాలా, మన ఇంట్లో మనమే సమాధానంగా ఉండాలి. మన ఇంటి సమాచారం మూడో వాడికి తెలియకూడదు. పెద్దలు ఒక మాట అంటారు, ఇంటి గుట్టు వ్యాధి రట్ అంటారు. ఎవరికైనా మన వాళ్ళకి బలహీనత నాకుందిరా బాబు అంటే ఎవరో ఒకరు చెప్తారు, ఏదో ఒక మందు చెప్తారు. ఆ మందు వాడితే మనం బాగైపోతాం. వ్యాధిని రట్టు చేయాల, ఇంటిని గుట్టుగా పెట్టుకోవాలి. కొంతమంది ఆడోళ్ళు దండోరా వేసుకుంటూ ఉంటారు, నా మొగుడు అట్లా, నా మొగుడు ఇట్లానని. పొరపాటు అది. భార్య కూడా భర్త గురించి దండోరా వేస్తుంది, తప్పది. ఆ విధంగా చేయకూడదు. ఆ విధంగా చేస్తే జీవితాంతం మీ సంసారం బాగుపడే ప్రసక్తే ఉండదు. కాబట్టి ప్రభు పిల్లలు చేయాల్సింది ఏమిటంటే మౌనం. మౌనం. నేను ఒకరికి చెప్పిన ఏదో మాట్లాడుతూ ఉంటే ఆ తమ్ముడికి నేను చెప్పింది ఏమిటంటే, మనం విజయం సాధించాలంటే ఎదుటోడు ఎంత రెచ్చిపోయినా మనం ఊరకుంటే చాలు, ప్రభు మన పక్షాన వాళ్ళతో యుద్ధం చేస్తాడు. మోషే కూడా ఇజ్రాయేలీలతో అదే అన్నాడు, మీరు ఊరకుండుట వలన యెహోవా రక్షణ మీరు చూస్తారని చెప్పారు. అది గడ్డు సమస్య. వాళ్ళు ముందుకు పరిగెత్తేకి లేదు, ఎర్ర సముద్రం, వెనక్కెక్కడికైనా పరిగెత్తేది లేదు. 600 రథాలు ఎక్కడికి వెళ్తారు? అటువంటి గడ్డు సమస్య. ఆ క్లిష్ట పరిస్థితుల్లో ప్రతోడి గుండెలో కూడా చావు భయం ప్రారంభమైపోయాది. అప్పుడు అన్నారు, మోషే, ఐగుప్తులో మేము చనిపోతే మాకు సమాధులు లేవా? ఇక్కడికి తీసుకొచ్చారు, ఇక్కడ మేము చనిపోతే మాకు సమాధులేవి? మా సాంప్రదాయ ప్రకారంగా మమ్మల్ని పూడ్చేవాడు ఎవడు? ఇదిగో శత్రువులు వస్తున్నారయ్యా, ఏం చేశావు మమ్మల్ని అని చాలా భయంతో నీచంగా మాట్లాడారు. మోషే గారు అన్నారు, భయపడద్దు, మీరు ఊరకుండుట వలన యెహోవా రక్షణ మీరు చూస్తారు అని చెప్పాడు. ఏ సమస్య అయినా కానీ భార్య ద్వారా, భర్త ద్వారా, ఇతరుల ద్వారా మనకొచ్చే ఏ సమస్య అయినా మీరు ప్రార్థించే బిడ్డలు గనుక ఊరకుండుట వలన యెహోవా రక్షణ మీరు చూస్తారని బైబిల్ సెలవిస్తుంది. అది మనం నేర్చుకోవాలి.